ఆదివారం నాటి డబుల్ హెడర్ మ్యాచ్లో చెన్నై అలాగే ముంబై జట్లు సాయంత్రం నాటి మ్యాచ్లో తలపడ్డారు. అయితే ఈ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ జట్టు ఏకంగా తొమ్మిది వికెట్ల తేడాతో అదరగొట్టే పర్ఫార్మెన్స్తో గెలుపును సాధించింది. ముఖ్యంగా బ్యాటింగ్లో ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న రోహిత్ శర్మ అత్యద్భుతమైన నాక్ అందరూ కూడా ఎంజాయ్ చేశారు. డెబ్బై ఆరు పరుగులతో ఇరగతీశాడు. మరొక వైపు తనకి తోడుగా సూర్యకుమార్ యాదవ్ కూడా అరవై ఎనిమిది పరుగులు చేశారు. బౌలింగ్లో జస్ప్రీత్ బుమ్రా దుమ్మురేపాడు. ఇక దీంతో చెన్నై సూపర్ కింగ్స్ జట్టు పూర్తిగా వైఫల్యం పొందింది. ఇక మ్యాచ్ ముగిసిన అనంతరం ఆ జట్టు కెప్టెన్ అయిన ఎంఎస్ ధోని మాట్లాడుతూ ఏమన్నాడంటే, మేము ఈ సీజన్ మొత్తం అంతా కూడా చేయాల్సిన దాని పరుగుల కన్నా తక్కువ చేస్తూనే వచ్చాము. అయితే సెకండ్ హాఫ్లో డ్యూ అనేది ఎక్కువగా, తేమ అనేది ఎక్కువగా, మా ప్ర మంచు ప్రభావం ఎక్కువ ఉంటుందన్న విషయం నాకు అర్థమైంది. అయితే ఇక బుమ్రా గురించి చెప్పాలి అంటే ముంబై జట్టులో ఉన్న జస్ప్రీత్ బుమ్రా గురించి నేను ఎంత చెప్పినా తక్కువే. నా కెరియర్లో నేను చాలా తక్కువ మంది బౌలర్లను ఇంత టాలెంటెడ్గా చూస్తుంటాను. దానిలో జస్ప్రీత్ బుమ్రా ఒకడు. అతను డెత్ బౌలింగ్ని స్టార్టింగ్ ఓవర్ నుంచే వేయడం మొదలుపెట్టాడు. అది అందరికీ కుదిరే పని కాదు. ఇక మేమైతే ఆ పరుగులను రాబట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు నేను ఎవరి గురించైనా చెప్పాలి అంటే అది ప్రత్యర్థి జట్టులో ఉన్న బుమ్రా గురించి అయితే, మా జట్టులో మాత్రం ఈ అబ్బాయి, కొత్త అబ్బాయి పదిహేడేళ్ల ఆయుష్ మహత్రే గురించి చెప్పాలి. అతను ఎంత అద్భుతంగా బ్యాటింగ్ చేశాడనేది నేను ఆ ఊహించలేకపోతున్నాను. అయితే తన షాట్ సెలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇంకా తనలో ఎంతో టాలెంట్ ఉంది. అది రాబోయే మ్యాచెస్లో ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇక ఇక ముంబై జట్టు ఆటగాళ్ళైతే స్పిన్ బౌలింగ్ను చాలా అద్భుతంగా ఆడారు. మేము ఎప్పుడూ కూడా మేము చేయవలసిన పరుగుల కన్నా ఎక్కువ చేయలేకపోయాం. కనీసం చేయదగిన పరుగులు కూడా సాధించలేకపోయాం. మేము మొదటి ఆరు ఓవర్లలో కనుక సరిగ్గా రాణించకపోతే మాత్రం రాణించలేం. అలాగే ప్రత్యర్థి జట్టు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు మొదటి ఆరు ఓవర్లో అస్సలు పరుగులు ఇవ్వకూడదు. ఈ రెండు కీలకంగా గుర్తుపెట్టుకుని మ్యాచ్ని ముందుకు నడిపించాలి. అయితే ఈ ఈ సిరీ ఈ టోర్నమెంట్లో మేము చాలా ఎక్కువగా ఎదురు దెబ్బలు తిన్నాము. కాకపోతే మేము మంచి క్రికెట్ ఆడాలన్న సంకల్పంతో వచ్చాం కాబట్టి అది కొంతవరకు సక్సెస్ అయింది. ఎప్పుడు కూడా ఆటను ఎమోషనల్గా తీసుకోకూడదు. ఆటను మంచి క్రికెట్ అందించాలి అన్న ఒకే ఒక ధ్యానంతో ఉండాలి. అప్పుడే మనకి కరెక్ట్గా రావాల్సిన పరుగులు వస్తాయి, చేయాల్సిన బౌలింగ్ చేస్తారు, రావాల్సిన వికెట్లు తీస్తారు. అయితే మేము ఫీల్డింగ్లో కూడా చాలా తప్పిదాలు చేస్తూనే వచ్చాము. ఇక ఏదైతే లోపాలు ఉన్నాయో అవి సరిచేసుకోవాలి అనే విషయంపై మేము ఎక్కువగా దృష్టి పెడతాము. ఇక ఖచ్చితంగా మేము సరైన కాంబినేషన్స్ లేకపోవటం వల్లే ఓటమి పాలయ్యామేమో అనిపిస్తుంది. ఒకవేళ కనుక మేము ఇప్పుడు కనుక ప్లే ఆఫ్కి క్వాలిఫై కాకపోతే దాని మీద దృష్టి పెడతాం. ఒకవేళ క్వాలిఫై అవ్వినా అవ్వకపోయినా మా తక్షణ కర్తవ్యం అయితే ఇదే అంటూ ధోని వ్యాఖ్యానించాడు.